కోదండరామా గంగల ఓ గంగ మా తల్లివమ్మ గంగనాటి వరాలు మరి ఎట్టులున్నాయే. ఆ గంగను దలసి గద్దేసి మొక్కి జగత్తున్న సరస్వతమ్మ దలంచి జయ్యత్తి మొక్కి విగ్గన్నందలంచి వీచోడ నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్టులున్నాయే. కూర్చుంటే విగ్గన్న కుందేల రూపం, లేస్తే విగ్గన్న లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనో. ఆ విఘ్నేశుని గొప్ప వీపల్ల జల్ల పార్వతి వరపుత్ర నీకు 10,000 శనార్థిగా. శరణు శరణమాయంబారాని శంభావోరాని శంభావోరాని కరుణతోడు కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
శరణ శరణమాయమ్మ రాణి శంభావరాణి శంభావరాణి కరణ చూడు మగల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఆ గంగ వచ్చే చూడారమ్మ గాలి మేఘానా గాలి మేఘానా ఓరు వంద ముక్షాల పేరు ఎల్లమ్మ మరియా దుర్గా మరియా.
శరణ శరణమాయమ్మ రాణి శంభావరాణి శంభావరాణి కరణ చూడు మగల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఎల్లమ్మ ఎల్లిరంట ఎదురెవ్వారమ్మ టెవ్వారమ్మ అగ్గిదేవుడు ఎదురు ఉగ్గిలా మెదరే వ్యాపారిల్లాలు.
శరణ శరణమాయమ్మ రాణి శంభావరాణి శంభావరాణి కరణ చూడు మగల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణు ఏతు గడి ఆగవమ్మా. ఈ గంగనాటి వరాలు ఇక్కడుండగా పూర్వకాలం నాడు దేవాల దేవతల సంగతి మరి ఎట్లున్నాయే. అలనాటి దేవాన దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు ఎండికొండ కైలాసవతి దేవజంగమయ్య గరళ కంఠుడు గంగాధరుడు నిత్యానందరుడు నీలకంఠుడైన పాయిమాం పరంధాముడు సర్వంతర్యామి సకల జీవులలో ఇమిడి ఉన్నవాడు దేవజంగమయ్యా. అలనాడు ఒకవేళ శంకరుడు జంగమయ్య అలనాడు దేవాన దేవతలకు రాక్షసులకు యుద్ధం పడ్డనాడు ఆ దేవజంగమయ్య రాక్షసులతోని ఘోర ఘోర యుద్ధం చేస్తూ ఉన్నాడే.
ఆ దేవశంకరుడు జంగమయ్యకు బలబల చెమటలు కారుతున్నాయి. తొలి ఎమట తీసిండు, గుండు కొట్టినప్పుడు చలవీరభద్రుడు పుట్టిండు. ఆ మారు ఎమట తీసి గుండు కొట్టినప్పుడు మల్లన్న దేవుడు దేవుడు పుట్టేనా,
పట్టారా బియ్యంలో పట్టారా? దేవుడు
మల్లన్న దేవుడు దేవుడు పుట్టేనా.
మల్లన్న దేవుడు దేవుడు ఉంటేనా?
అలనాడు శంకరుని ఎటువంటి తొలి ఎమట లోపల చలవీరభద్రుడు, మారి ఎమట లోపల మల్లన్న స్వామి పుట్టిండైనా.
రామ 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 రామ
వీరన్న మల్లన్న రామన్న రామ,
ఈరన్న మల్లన్న రామ రామ
వాళ్ళు ఇద్దరన్నదమ్ములు, వీరన్న మల్లన్న ఇద్దరన్నదమ్ములే.
రామ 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 రామ
రాఘవ రామన్న రాఘవ రామ రఘురామ,
రాఘవ రామ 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 రామ
వీరన్న మల్లన్న రాక్షసులతో యుద్ధం చేయబట్టే.
రామ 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 రామ
ఆ వీరన్న మల్లన్న ఇద్దరన్నదమ్ములైనా
కోడిని పట్టుకురా పోరా. చెప్పులు ఎవరిద్దరు
రాక్షసులతో ఒకవేళ ఘోర ఘోర యుద్ధం చేసినారు. ఆ రాక్షసులందరినీ వధించినారే.
అందరికి దగ్గరకు సరిగ్గా.
ఆ రాక్షసులందరినీ వధించిన తర్వాత నాయనా జంగమయ్యా, మమ్మలను పుట్టించినావు కానీ మా గత ఏమిటి, మా మోక్షం ఏమిటి, మేము ఎక్కడ ఉండాలి, ఏమి వెయ్యాలి నాయనా? కొడక మల్లయ్యో, శ్రీశైల పర్వతం మండ మీదనే ఉండాలి, చిన్న కొండల మీదనేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడు. మీకు చూడబోతే బంగారు బంతిస్తున్న బంతులాట ఆడుకోండి, నాకు అవసరం పడ్డదా నేనే పిలుస్తానని చెప్పి శంకరుడు జంగమయ్యా బాగునమండి అదృశ్యమై కైలాసం వెళ్ళిపాయే. శుక్రవారం నాడు సక్కని గడియ లోపల వీరభద్రుడు మల్లికార్జున స్వామి ఇద్దరు అన్నదమ్ములైనా బంతులాటలాడబట్టే రామరామో, బంతులాటలాడబట్టే రామరామ.
బంతులాడలాడబట్టే రామ రామ
అన్న చేతి బంతి అయినా తమ్ముడు కొట్టబట్టే,
అన్న చేతి మంది నా తమ్ముడు కొట్టబట్టే,
తమ్మిని చేతి బంతి అన్న కొట్టినాడు.
తమ్ముడు చేతి మంది అన్న కొట్టినాడు.
6 నెలల మధ్య బంతులాటలాడబట్టి అమ్మో అమ్మలారో, 6 నెలల మధ్య బంతులు ఆటలాడినారు. ఒకవేళ కనుక నేను వీరభద్రుడేమో బంతి కొట్టిండు, మల్లికార్జున స్వామి బంతి వేసిండు. ఎంతైనా ఒకవేళ బంతి కొట్టిన వానికి పేరు వస్తుంది కానీ బంతి వేసిన వానికి పేరు వస్తలేదు అని చెప్పి నాడు ఒకవేళ కనుక నేను భగవంతుడు మల్లికార్జున స్వామి ఈ 6 నెలల మధ్యం బంతి నువ్వు కొట్టినావు కాబట్టి 6 నెలల మధ్యం బంతి నేను కొడతానన్నా అన్నప్పుడే తమ్ముడా మల్లయ్య నీ రెక్క బొక్క ముదరలేదు తమ్ముడా, బంతి కొట్టుడు నీ వల్ల కాదంటున్నాడు వీరభద్రుడైనా.
అన్నా నా వల్ల కాదా, ఒకవేళ నా ప్రతాపం ఎందుకు చూపిస్తారని చెప్పి అలనాడైనా ఆ వీరభద్రుడు బంతేసినప్పుడు గగన మార్గాన బంతి లేపబట్టేనే దేవుడు మల్లయ్యా,
దేవుడు మల్లయ్య,
బంతి లేపబట్టేనే దేవుడు మల్లయ్యా.
దేవుడు మల్లయ్య.
గగన మార్గాన బంతి లేపినాడే.
రామ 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 రామ.
ఆ చక్కని వీరభద్రుడు బంతేసినప్పుడు బంతి కొట్టిండు మల్లయ్యో. గగన మార్గాన మొయ్య మొయ్య బంతి మూత పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నదా అమ్మా. అలనాడు ఒకవేళ మొయ్య మొయ్య మూత పెట్టుకుంటూ వెళ్ళిపోతుంటే అలనాడు ఎద్దుకైనా ఆవుకైనా మేకకైనా మేకపోతుకైనా మూడు కొమ్ములంట. ఏదో విచిత్రమైన శబ్దం వస్తున్నదంట. మూడు కొమ్ముల భస్మాసురుడు ఒకవేళ తల ఎత్తే వరకల్లా ఆ బంతి వచ్చినది ఎద్దు నడిమి కొమ్ముకు తాకినప్పుడు నడిమి కొమ్ము ఇరిగిపోయి బంతితో పాటుగా వెళ్ళిపోతుంది. పుట్ట లోపలున్నాడు ఇంద్రదేవతల కుమారుడు నాగేంద్రుడైనా. ఆ పుట్టలకెళ్ళి బయటికెళ్ళి పడిగ పట్టినప్పుడు ఒకవేళ ఆ బంతి వచ్చింది నాకు మామ పడిగకు తాకింది. ఆ ఒకవేళ నాకు మామ పడిగకు తాకినప్పుడు ఆ నాగుంబాము పడిగ తాకినప్పుడు ఒకవేళ నాగుంబాము కనుక రేవటువంటి విషం బుడ్డలేసింది. ఆ ముదముతోని మూడు వస్తాలు వెళ్ళిపోయి సముద్రం దాటినాక మక్క లోపల పడుతున్నాయి. ఎద్దు కొమ్ము పోయింది, మక్క లోపల బండారు గడ్డ అయి పుట్టింది.